Hi guys, welcome back to my channel. మేమైతే ఈరోజు ఊరి నుండి అయితే వచ్చామండి. ఇదిగోండి, లగేజ్ మొత్తం ఓపెన్ చేయాలి. ఇదిగోండి, నేనైతే ఈ ట్రాలీ పట్టుకెళ్ళాను. అంతకుముందు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇది ఉండేది. మా హస్బెండ్ లగేజ్ ఎక్కువ ఉందని చెప్పేసి నన్ను తీసుకురావడానికి వచ్చినప్పుడు ఈ లగేజ్, ఈ ట్రాలీ అయితే తీసుకొచ్చారనమాట బట్టలకని. ఏదంటే తన కాలేజ్ బ్యాగ్ కూడా దీని మీద వేసుకొని వెళ్ళిపోయాను కాబట్టి వచ్చారు. ఇదిగోండి, కొన్ని అయితే బట్టలు ఉంటాయి. ఇంక ఇదిగోండి, ఇవైతే మామిడి పళ్ళు. ఇవైతే కొన్నివే, మొత్తం బంగినపల్లి అలానే సువర్ణరేఖ అనమాట కొన్నివి. ఇదిగోండి, ఇవన్నీ మామిడి పళ్ళు. ఇంకా ఇవైతే ఇదిగోండి, ఇవైతే అరిసెలు, ఇవేమో చేగొడియాలు. చాలా ఆయిల్ ఆయిల్ అయితే వచ్చింది. ఏమ్మా, ఒక నిమిషం ఉండే, వీడియో తీస్తున్నాను. ఓమి ఆగు, అరిసెలు అవి తీస్తున్నాను, ఆగు. చూడు, వీడియో బాగా వస్తుందా రాలేదు చూడు అక్కడ నుండి. ఇటు కాదు, అటు వెనక్కి వెళ్ళి చూడాలి. ఇదిగోండి, వీటి అరిసెలు ఇవైతే ఆయిల్ బాగా వచ్చేస్తుంది, ఇందులో అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇవైతే చేగొడియాలన్నమాట. ఇంకా ఇవన్నీ బట్టలేనండి, ఇవన్నీ బట్టలే, అందులో ఏం లేవు. ఈ ట్రాలీ అయితే ఖాళీ. ఇంకా ఈ ట్రాలీలో కూడా సగం బట్టలే ఉంటాయి. ఏమ్మా, అది అవ్వట్లేదా? పెడతానులే, ఉండు ఉండు, అక్కడ ఉండు, వెనక్కి వెళ్ళి వచ్చే పడిపోద్ది అది, బాగాలేదు కదా. ఇంక ఇదిగోండి, ఇవైతే 2 సారీస్ కొత్తవి అవసరం అని చెప్పేసి తీసాను ఆ సారీస్ ఇవైతే. ఇంక ఇదైతే కారం, అలానే ఒక 2-3 బాక్సులు ఉంటే బాక్సులు ముగ్గేసుకోవడానికి ఇది అవి ఇచ్చారు. ఇంక ఇదిగోండి, ఇదైతే ఇడ్లీ నూక, ఆహా, ఇడ్లీ నూక కాదు, వరి నూక ఉప్మా చేసుకోవడానికి.
ఇంకొకటి ఏంటంటే ఇదిగోండి, ఇవైతే వడియాలు. ఫస్ట్ టైం మా అమ్మలు వడియాలు పెడదాం. ఇదిగోండి, ఈ వడియాలు అయితే తెచ్చుకున్నాను. ఇంకా మళ్ళీ ఇవన్నీ కూడా ఇంకా బట్టలేనండి. ఇదిగోండి, ఇంక ఇదైతే మినప్పప్పు అనమాట. మినప్పప్పు ఇక్కడిది నాకు పెద్దగా నచ్చుతుంది అని చెప్పేసి అక్కడదే తెచ్చుకుంటాను ఆ మినప్పప్పు అయితే ఇది. ఇంకంతే, ఇవన్నీ ఇంకా బట్టలేనండి. మామూలుగా నేను కొంచెం బట్టలు ఎక్కువ పట్టుకెళ్తాను, పిల్లలు ఎక్కువ చేస్తారు కదని చెప్పేసి నేను ఎక్కువ పట్టుకెళ్ళాను. వాళ్ళ దగ్గర ఇంతకు ముందు ఒక ట్రాలీ ఉంచాను, ఎందుకంటే ఇంకా పుట్టింటికి వెళ్ళాం అంటే ఏవో ఒకటి పట్టుకొని వస్తాం కదా, ఎక్కువ అవుద్ది లగేజ్ అని చెప్పేసి నాకు తెలిసే అది ఇంతకు ముందే పంపించేసి ఉంచాను అనమాట. ఆ రెండు పట్టుకొని పాపని తీసుకుని మెయిన్ నాకు విజయనగరం నుండి రిజర్వేషన్ అవ్వలేదనమాట. వైజాగ్ నుండి ఫస్ట్ టైం వైజాగ్ నుండి సింగిల్గా రావడం. విజయనగరం నుండి అయితే చాలాసార్లు వచ్చాను, కానీ వైజాగ్ నుండి వైజాగ్లో ఎక్కించడానికి ఎవరు ఉండరు కదా, మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది అని చెప్పేసి మా హస్బెండ్ చెప్పకుండా ముందు రోజు పూరి తిరుపతికి అయితే వచ్చారండి. పూరి తిరుపతి ట్రైన్కి వచ్చి నెక్స్ట్ రోజు నేను మా హస్బెండ్ మా పాప కలిసి ముగ్గురం కలిసి మచిలీపట్నం ట్రైన్కి అయితే వచ్చేసాం అనమాట. ఇదిగోండి, ఇవైతే మా హస్బెండ్ బట్టలు, మా హస్బెండ్ బట్టలు ఇందులో పెట్టేసి తెచ్చేసాం అనమాట. మొత్తం మేము తెచ్చుకున్న వస్తువులు అయితే మాత్రం ఇవేనండి, చూడండి. ఇంక ఇదిగోండి, ఇవైతే తెచ్చుకున్నాను. ఇదైతే మినప్పప్పు, ఇదైతే ఉప్మా నూక, వరినూక అంటారు కదా. ఇవైతే వడియాలు, బియ్యం పిండి వడియాలు ఉంటాయి కదండి. ఇవైతే ముగ్గు వేసుకోవడం, అదే గాజు చిన్న బాక్సులు, అలానే కారం అనమాట. కారం ఇక్కడ బాగోదు కదా అక్కడిది. ఇవైతే శారీస్ కొనే పని ఉంటే ఒక 2 శారీస్ కొత్తవి తీసాం, అవైతే తెచ్చేసుకున్నాం. ఇవైతే చేగొడియాలండి. ఇంక ఇవైతే అరిసెలు, మా హస్బెండ్కి చాలా ఇష్టం అని చెప్పేసి ఎప్పుడు వెళ్ళినా అరిసెలు అయితే తెస్తాను నేను. ఇంక ఇదిగోండి, ఇవైతే మామిడి పళ్ళు, మొత్తం అవన్నీ మామిడి పళ్ళు అనమాట. ఇంక ఇదిగోండి, ఇవన్నీ సర్దేస్తాను అనమాట. చూడు, ఈ షెల్లి సిజర్ ఉంటుంది తెచ్చి అక్కడ. నేనైతే దారాలతోనే వేసాను, పెద్ద టైట్గా ఏముండవు. ఓన్లీ చాక్ తెచ్చి. సిజర్ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఉంటుందమ్మా. సిజర్ అక్కడ ఉంటుంది డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర, వెళ్ళి చూడు. ఇంకా చూడండి, ఇవైతే చేగొడియాలు.
ఇంకా మెయిన్ ఇవి బాగా ఆయిల్ ఎక్కువైతే వచ్చేస్తుంది వీటి నుండే. ఎక్కడా లేదా? పోన్లే. ఇంక ఇదిగోండి, ఇవైతే అరిసెలు. ఈ ఆయిల్ ఇంకా పారేయడమే, చేయగలడు ఇంకెంతోనే వెయ్యాలి.
నూనె.
ఆయిల్.
ఏంటి? చూస్తా.
ఇది నూక ఉప్మాకి.
నూక.
ఎస్.
అమ్మ.
ఉండు. ఇంక ఇదిగోండి, ఇదైతే నూక.
ఇవే తీగలు. అమ్మి.
వీడియో అవుతుందో లేదో చూడండి.
అవుతుంది.
ఆ?
10 వచ్చింది, 9 వచ్చింది, 8 వచ్చింది.
కూడా మిగిలిన చేగొడియాలు ఇందులో అయితే వేసేసాను. ఇదిగోండి, ఇదైతే మినప్పప్పు వేస్తాను ఇందులో చూసి. ఇంకా ఇదిగోండి, ఇవైతే వడియాలు. నువ్వుల అప్పడాలు తెచ్చుకున్నాను అక్కడ నుండి. అలానే ఇదిగోండి, ఇవన్నీ వడియాలు.
ఏయ్, ఏయ్, రావద్దు వెనక్కి.
ముందైతే
ఉన్నా, ఉండు, ఉన్నా. ఈష మామిడి పళ్ళు కదా ఈష. ఇంక ఇవి వేరే దాంట్లో వేయాలి. అలానే శారీస్ తీసేసి ఇందులో అయితే మామిడి పళ్ళు.
నన్ను రాస్తాను.
వేయలేదురా, అప్పుడే పాడైపోతున్నాయి చూడండి.
సరిపో మమ్మీ.
సరిపోవా?
మ్యాంగో. మంపడు.
ఏంటి?
మంపడు.
ఆ?
మంపళ్ళు.
యా.
ఇది అవుతుందో.
అవుతుందా?
అవుతుంది. చెప్పు.